ఒక కీలకమైనటువంటి విజువల్ ఇది. దట్టమైనటువంటి పొగలు కమ్ముకున్నాయి. ఈ 242 మందిలో విఐపీలు అధికంగా ఉన్నారనేటువంటి సమాచారంతో పాటుగా గుజరాత్ కి సీఎంగా పనిచేసినటువంటి విజయ్ రూపానీ కూడా ఇందులో ఉన్నారు అనేటువంటి ఒక సమాచారం అందుతోంది. ఇప్పటికైతే మొత్తంగా ఎలాంటి పరిస్థితి ఉంది అనేది బయటికి చెప్పకపోయినప్పటికీ అంబులెన్స్లను సిద్ధంగా ఉంచారు. ఎట్ the same time అక్కడికి ఫైర్ టెండర్స్, ఫైర్ నిరోధించడానికి వచ్చేటువంటి అంబులెన్స్లు కూడా అక్కడికి వచ్చాయి. వీరందరినీ తరలించినప్పటికీ కూడా జరగరాని ప్రమాదం జరిగిపోయినట్టుగా మనకి విజువల్స్ చూస్తేనే అర్థమైపోతోంది. అతి కీలకమైనటువంటి ఒక ఇష్యూకి సంబంధించి మనం చూస్తున్నటువంటి ఈ విజువల్స్ లో ఈ విమానాన్ని నడుపుతున్నటువంటి కెప్టెన్ సుమిత్ సబర్వాల్ కూడా ఇమ్మీడియట్ గా బయలుదేరినటువంటి కొద్దిసేపటికే ఏటీసీకి సమాచారం అందించాడు అనేటువంటి ఒక కీలకమైనటువంటి వార్త వచ్చింది. మేడే కాల్ ని ఏటీసీకి అనౌన్స్ చేశారు. అక్కడ ఉన్నటువంటి ఏవియేషన్ అధికారులకి ఒక మేడే కాల్ అంటే మేడే అనగానే ఒక ఎమర్జెన్సీ అనేది వచ్చింది, ఫ్లైట్ లో ఎమర్జెన్సీ పరిస్థితులు ఉన్నాయి, మాకు అసిస్టెన్స్ కావాలి అనేటువంటి సమాచారాన్ని ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపటికే పైలట్ సుమిత్ సబర్వాల్తో పాటుగా కో పైలట్ కూడా అనౌన్స్ చేసినప్పటికీ ఏటీసీ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో బయలుదేరినటువంటి టేక్ ఆఫ్ అయినటువంటి కొద్దిసేపటికే అది కుప్పకూలిపోయినట్టుగా మనకు అందుతున్నటువంటి ఈ విజువల్స్ ని బట్టి చూస్తే తెలుస్తోంది. ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అయ్యారు అందరూ. ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అనేది ఇంకా అధికారికమైనటువంటి సమాచారం అయితే అందలేదు. సో అక్కడికి వచ్చినటువంటి అంబులెన్స్లు కావచ్చు, ఫైర్ సిబ్బంది కావచ్చు, ఇమ్మీడియట్గా వాళ్ళందరినీ హాస్పిటల్కి తరలించినటువంటి విజువల్స్ని అయితే మనం చూస్తున్నప్పటికీ ఓవరాల్గా ఉన్నటువంటి సిచ్యువేషన్ని బట్టి చూస్తే ఇందులో ఉన్నటువంటి 242 మంది అగ్ని ప్రమాదానికి గురయ్యారు. అతి కీలకమైనటువంటి ఒక ఈ సంఘటన జరిగే కొద్దిసేపటి ముందే అంటే 1:39 సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఎయిర్ ఇండియా విమానం బయలుదేరింది. ఈ ఎయిర్ ఇండియా విమానం